Hi friends, welcome back to my channel. నేను మీ Santhi Suresh. ఈరోజు మా పిల్లలకి ఇష్టమైన ఉసిరికాయ Jam ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ Jam చాలా సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ ఉసిరికాయలని కడగాలి. 3 కప్స్ ఆఫ్ ఉసిరికాయలు తీసుకున్నానండి. స్టవ్ మీద గిన్నె పెట్టి స్టవ్ వెలిగించి ఈ ఉసిరికాయలన్నీ వేసుకుని ఒక గ్లాసు వాటర్ పోసి బాగా ఉడికించాలండి. ఒక 10 మినిట్స్ వరకు ఉడికించాలి. ఈ Jam అయితే జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. వాటర్ అయితే ఎక్కువ వేయకూడదండి, చాలా తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వాటర్ అయితే మళ్ళీ ఎక్కువసేపు టైం పట్టేస్తుంది.
ఉసిరికాయలు
చాలా తక్కువ వాటర్తోనే ఉడికిపోతాయండి. కాబట్టి వాటర్ అనేది మాత్రం చాలా తక్కువే వేసుకోండి. ఈ ఉసిరికాయలు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఉసిరికాయలో హై ఫైబర్ ఉంది, copper, manganese, potassium, vitamin B5, B6, vitamin C ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ స్కిన్కి, హెయిర్కి చాలా మంచిదండి. ఏ వంట అయినా మనం టైం స్పెండ్ చేసి ప్రేమతో వండుతాం కాబట్టి ఆ వంటకే టేస్ట్ వచ్చేస్తుంది కదండి. నేను ఏ వంట చేసినా కానీ మా పిల్లలు సూపర్ అంటారండి. మా వారైతే సైలెంట్గా తినేస్తారు. ఆయన మళ్ళీ వెయ్యి అని అన్నప్పుడే నాకు ఓకే ఇది బాగుంది అని అనుకుంటానండి. వాళ్ళు ఇష్టంగా తింటే మనకి ఇంకా వంటలు చేయాలని అనిపిస్తుంది కదండి. ఆ ఉసిరికాయల్లో వాటర్ అంతా కూడా బాయిల్ అయిపోయిన తర్వాత 1 కప్ ఆఫ్ షుగర్ వేసుకున్నానండి. షుగరు ఎక్కువ తినము అని అన్న వాళ్ళు అయితే షుగర్ తక్కువ వేసుకోండి. కానీ షుగర్ ఎక్కువ వేసుకోవడం వల్ల ఈ Jam అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. షుగర్ ఎక్కువ వద్దు అనుకునే వాళ్ళు తగ్గించుకోండి, కానీ షుగర్ ఎక్కువ ఉంటేనే ఈ Jam బాగుంటుంది. పంచదార వేసిన తర్వాత ఇంకా మూత అనేది పెట్టకూడదండి, క్లోజ్ చేయకూడదు. ఎందుకంటే పొంగుతుంది కదండి పాకం అనేది, అది పొంగిపోయి మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. నేను పెద్ద గిన్నె అందుకే పెట్టుకోమన్నానండి. షుగర్ వేసుకున్న తర్వాత అది లిక్విడ్ లాగా అయిపోద్ది కదా, అది అలా మరగబెట్టాలండి బాగా దగ్గరికి అయ్యేదాకా. నేను స్టార్టింగ్ ఈ వంటలు నేర్చుకునేటప్పుడు ఈ ట్రిక్స్, టిప్స్ ఇవేమి తెలిసేవి కాదండి. అలాగా చేయగా చేయగా నాకు అలవాటైపోయింది. ఇప్పుడు వంటలన్నీ కూడా యూట్యూబ్లో చూసి చేసేసుకుంటున్నారు. కానీ నేను స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు నా దగ్గర ఫోన్ కూడా ఉండేది కాదండి. మా అమ్మగారు అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్తే అలా నేర్చుకునేదాన్ని. పెళ్ళయ్యాక 5 ఇయర్స్ వరకు ట్రయల్సే. పాపం మా ఆయన ఎలా తినేవారంటే అసలు ఏమీ అనేవారు కాదు. నాకు అదే ప్లస్ అయింది. ఇప్పుడు అన్ని వంటలు కూడా బాగా చేస్తాను. మనం చేసే ఏ వంట అయినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని గబగబా ఉల్లిపాయలు ఉడకకుండానే గబగబా వేసేస్తూ ఉంటామండి. కానీ టైం స్పెండ్ చేస్తేనే ఆ కూర అనేది బాగా వస్తుందని నాకు తర్వాత అర్థమైంది. ఏదైనా కూడా వంట టైం స్పెండ్ చేస్తేనే మనకి దాని టేస్ట్ అనేది బాగా వస్తుంది. కష్టపడితేనే కదండి ప్రతిఫలం వస్తుంది. అబ్బా ఇది చాలా టైం పట్టేస్తుంది, చాలా కష్టంగా ఉంది, ఎందుకులే చేయడం అని అనుకోకూడదండి.
స్కూల్లో చెప్తూ ఉంటారు కదండి, try and try until you succeed అని. అంటే మనకు సక్సెస్ వచ్చే వరకు కూడా ట్రై చేస్తూనే ఉండాలి. అది ఎగ్జామ్స్లో సబ్జెక్ట్ కోసమైనా లేదంటే వర్క్ జాబ్ కోసమైనా ఏదైనా కూడా మనం ట్రై చేస్తూనే ఉండాలి. మనకి రాదు, మనం చేయలేం అని ఎప్పుడు అనుకోకూడదండి. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదండి. అలా ప్రాక్టీస్ చేయగా చేయగా ఎప్పటికప్పుడు సక్సెస్ అనేది మనకు వస్తుందండి. మీకు బోర్ కొట్టిస్తున్నానేమోనండి, సారీ. ఇక్కడ జామ్ అయితే ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకా అయిపోయినట్టేనండి. తీసేసుకుని అది చల్లార పెట్టేసుకుని ఆ గ్లాస్ జార్లో వేసుకుని ఒక నెల పాటు ఇది స్టోర్ చేసుకోవచ్చండి.
ఈ
జామ్ ఎక్కువ రోజులే నిలవ ఉంటుందండి. కానీ మా పిల్లలు అయితే 3 రోజులకే టప్ అయిపోద్దండి. చాలా ఫాస్ట్గానే తినేస్తారు. వాళ్ళకి ఇష్టమైంది ఇది. ఉసిరికాయ జామ్ అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. 2 ఇయర్స్ బ్యాక్ నేను టీచర్గా చేసేదానండి హయ్యర్ క్లాస్ పిల్లలకి. మా స్కూల్లో స్టూడెంట్స్ అయితే మేడం చాలా బాగుందనేవారు. వాళ్ళకి తీసుకెళ్ళి పెడితే వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు ట్రై చేశారండి ఈ రెసిపీ. వాళ్ళు పాపం ఎక్కువసేపు మాడపెట్టేసి అలాగా చేసేవారు, వాళ్ళకి తెలియదు కదా. స్టూడెంట్స్ మీరు కూడా చూస్తున్నారు కదా, చూస్తే కనుక ఇలా ట్రై చేయండి. నా సబ్స్క్రైబర్స్లో చాలామంది స్టూడెంట్సే కాబట్టి హెల్త్ బెనిఫిట్స్, యూజెస్ అన్నీ చెప్పాను కదా. ఇలా జార్లోకి తీసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రోజు కొంచెం కొంచెం తినడమే, అంతే. ఉసిరికాయ జామ్ రెడీ. నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నానండి. ఒకవేళ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye.